రాష్ట్ర ప్రభుత్వం రాబోయే నాలుగు నెలలకు లక్షా ముప్పై వేల కోట్ల అంచనా వ్యయంతో ఓటాన్ అకౌంట్ బడ్జెట్కు ఆర్డినెన్స్ జారీ చేస్తోంది. ఈ మేరకు రాష్ట్ర మంత్రిమండలి మంగళవారం ఆన్లైన్లో తీర్మానాన్ని ఆమోదించింది. దీనిని గవర్నర్కు పంపి ఆమోదం పొందాక ఆర్డినెన్స్ జారీ చేస్తారు. ఆ తర్వాత శాసనసభ సమావేశాల్లో ఆమోదం పొందుతారు. శాసనసభకు రెండు వేల ఇరవై నాలుగు మేలో ఎన్నికలు రావడంతో ప్రస్తుత ఆర్థిక సంవత్సరానికి ముందు ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టాల్సి వచ్చింది. అప్పట్లో వైకాపా ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి ఓటాన్ అకౌంట్ బడ్జెట్ను శాసనసభలో ప్రవేశపెట్టి తొలి నాలుగు నెలలకు ఆమోదం పొందింది. ఏప్రిల్, మే, జూన్, జులైకు లక్ష ఎనిమిది వేల యాభై రెండు కోట్ల రూపాయల అంచనాతో వైకాపా ప్రభుత్వం ఓటాన్ అకౌంట్కు ఆమోదం పొందింది. కొత్త ప్రభుత్వం ఏర్పడ్డాక పూర్తిస్థాయి బడ్జెట్ శాసనసభకు సమర్పించాల్సి ఉంది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై పూర్తి ముఖచిత్రం తెలుసుకుని ఆ తరువాతే బడ్జెట్ ఆమోదింపజేసుకోవాలని కూటమి ప్రభుత్వం భావించింది. శాసనసభ సమావేశాల్లో రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై చంద్రబాబు శ్వేతపత్రం వెలువరించారు. ఇంకా కొంత సమాచారం వెలికి తీస్తున్నామని ప్రకటించారు. ఈ తరుణంలో పూర్తిస్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టడంలో ఆలస్యమైంది. పాత ఓటాన్ అకౌంట్ బడ్జెట్ గడువు జులై ముప్పై ఒకటితో ముగుస్తుంది. ఆగస్టు నుంచి ఖర్చులకు బడ్జెట్ను ఆమోదింపజేసుకోవాల్సి ఉంది. ఈ నేపథ్యంలో ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ నెలల కోసం ఓటాన్ అకౌంట్ బడ్జెట్కు సంబంధించి ఆర్డినెన్స్ జారీ చేస్తున్నారు. ఈ నాలుగు నెలల కాలంలో అన్నా క్యాంటీన్ల ఏర్పాటు, రహదారుల మరమ్మతులు, పోలవరం పనులు, కొన్ని పెండింగ్ బిల్లుల చెల్లింపులకు సంబంధించి ఓటాన్ అకౌంట్లో ఆమోదం పొందనున్నట్లు సమాచారం.